పేరు రమేష్ అన్ఫార్చునేట్ రమేష్ ఏం చేద్దాం రాక్షసులతో యుద్ధం చేస్తూ ఉన్నాం ఓ ఈనాడు ఓ ఆంధ్రజ్యోతి ఓ టీవీ ఫైవ్ ఓ చంద్రబాబు వీళ్ళంతా ఒక ఉన్మాదస్థులు ఉన్మాదంతో బాధపడుతూ ఉన్నారు అన్ఫార్చునేట్ థింగ్ నిజంగా ఈ ధర్మమేనా ఇప్పుడు రాజకీయంగా నువ్వు కొట్లాడాలనుకుంటే పోరాటం చేయాలనుకుంటే చెయ్యి బంగారంగా చేయి మేమంతా కూడా ఆహ్వానిస్తున్నాం ప్రజలకు మంచి చేయి ప్రజలకు ఫలాన్ని చేస్తానని చెప్పి నువ్వు అధికారం లేకొచ్చినావు చేసిన ఆ మంచి చేసి ప్రజల్లో మన్నుకుండు కానీ ఇదేం రాజకీయాలు ఒక అబద్ధాన్ని సృష్టించడం ఆ అబద్ధాన్ని అమ్మడం ఆ అబద్ధం ద్వారా మనుషుల మీద బుర్ద చల్లడం ఎంత పట్టుకు ధర్మం ఇది సార్ ఇప్పుడు మీరు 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 అధికారంలో ఉన్నప్పుడు మీ మీద డిక్లరేషన్ ఇవ్వలేదని అన్యప్ర అన్యమత ప్రచారం మీద జరిగిందని మీరు ప్రసాదం తీసుకునే విషయం కానీ ఆర్టీసీ టికెట్లు వెనక అలా అని ముద్రించడం కానీ మీ కుటుంబంతో సహా బ్రహ్మోత్సవాలకు వెళ్ళి వస్త్రాలు సమర్పించలేదని రకరకాలుగా ట్రోల్ చేశారు ఇప్పుడు మీరు అధికారం పోయి ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత యానిమల్ ఫ్యాక్ట్ గతంలో మీ హయాంలో జరిగిందని అదేవిధంగా విజిలెన్స్కి సంబంధించి వందల కోట్ల రూపాయలు టీటీవీలో అక్రమాలు జరిగాయని చేస్తున్నారు ఇదంతా ఎలా చూస్తారు అంటే మీరు క్రిస్టియన్ అని ఈ విధంగా వాళ్ళు పాల్పడుతున్నారా లేదా ఒక బలమైన పార్టీని దెబ్బతీయటానికి చేస్తున్నారా నేను ఇంత ఇప్పుడు నేను చెప్పినవన్నీ నిజాల అబద్ధాల అన్నది మీరంతకు మీరే నేను ఒకటే మీ అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను మాట్లాడే ప్రతి మాట నిజమా అబద్ధమా అని మీరే వెరిఫై చేసుకోండి నేను మాట్లాడే ప్రతి మాట లాజిక్గా మాట్లాడుతున్నానా లేదా అనేది మీరే వెరిఫై చేసుకో నేను మాట్లాడే ప్రతి మాట నిజమే మాట్లాడుతూ ఉన్నప్పుడు నేను మాట్లాడే ప్రతి మాట వాస్తవాలే చెప్తా ఉన్నప్పుడు నేను మాట్లాడే ప్రతి మాట లాజికల్గా చెప్తా ఉన్నప్పుడు మరి మీ అందరికీ కూడా జరిగిన వాస్తవాలన్నీ కూడా నేను చెప్పక మునుపు మీ మనసుల్లో ఉండది మీ చెవులకు వినిపించింది మీ కళ్ళకు మీ కళ్ళకు వాళ్ళు చూపించినది వర్సెస్ ఇప్పుడు నేను మీ అందరి దృష్టికి తీసుకొచ్చింది తేడా మీరే గమనించండి తేడా గమనించిన తర్వాత నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటి రాజకీయాలు ఈ మాదిరిగా చేయడం ధర్మమేనా రాజకీయాలు ఈ మాదిరిగా చేయడం న్యాయమేనా అని స్వీట్గా నేను మిమ్మల్ని నేను మీ మనస్సాక్షిని ఈ మాట అడగండి అని మిమ్మల్ని మిమ్మల్ని కోరుతా ఉంది ఆస్క్ యువర్ సెల్ఫ్ ఇస్ దిస్ హౌ యుంట్ పాలిటిక్స్ టు బి అడగండి కాదు రాజకీయాలు చేయాలనుకుంటే ఏదైనా స్ట్రీట్ గా చేద్దాం కాలేజీ మెడికల్ కాలేజీలో నిజంగా కూడా రెండు వేల నాలుగు వందలు ఎనిమిది వేల నాలుగు వందల కోట్లకు సంబంధించిన బడ్జెట్లు బడ్జెట్కి అయ్యే ఖర్చులు ఆల్రెడీ స్థలాలు ప్రొక్యూర్ చేసినారు చే అయిపోయింది రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు కూడా పెట్టడం జరిగింది బిల్డింగ్లన్నీ కూడా చాలా చోట్ల అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉన్నాయి ఐదు చోట్ల మెడికల్ కాలేజీలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి ఇంకొక ఐదు చోట్ల పూర్తిగా ఈ ఈ సంవత్సరము మనము మన మన కట్టిన బిల్డింగులు చూపిస్తే సర్టిఫికే వాళ్ళు సీట్లు ఇచ్చే పరిస్థితి కూడా రెడీగా వాళ్ళు ఆల్రెడీ చెప్పడం జరిగింది మరి అటువంటి పరిస్థితిలో ఉన్న ఈ మెడికల్ కాలేజెస్ను గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ను నువ్వు అమ్మేయడానికి సిద్ధపడితే ప్రైవేటైజ్ చేయడానికి సిద్ధపడితే దాని ఏంది అసలు ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ అన్నది నువ్వు స్కాములు చేసి నీ దగ్గర వాళ్ళకు నువ్వు అమ్మాలనుకునే ఒక స్కామ్ చేయడం ధర్మమేనా అసలు ఒక ప్రతి జిల్లాలోనూ ఒక మెడికల్ కాలేజ్ వస్తే దానివల్ల జరిగే మంచి ఏమిటి తెలుసా ప్రతి జిల్లాలోనూ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది టెరిషరీ కేర్ ఇంప్రూవ్ అవుతుంది ఎప్పుడైతే ప్రతి జిల్లాలోనూ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గవర్నమెంట్ రంగంలో ఎప్పుడైతే కాంపిటేటివ్గా ఉంటుందో అప్పుడు ప్రైవేట్ రంగంలో ఉన్న వాళ్ళు ఇష్టం వచ్చిన రేట్లు వేసి ప్రజలను ఇబ్బందులు పాలు చేసే కార్యక్రమం చేయలేరు ఎందుకంటే గవర్నమెంట్ రంగంలో ఉన్న ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఈ ఈ మెడికల్ కాలేజు ఈ మెడికల్ టీచింగ్ మెడికల్ కాలేజ్ ఏదైతే ఉందో దాట్ విల్ బికమ్ ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ విచ్ ఇస్ బి కాంపిటేటివ్ ఈ కాంపిటీషన్ అనేది ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు అదే అప్పుడు అప్పుడు ఈ ప్రైవేట్ మెడిక్ ప్రైవేట్ హాస్పిటల్స్ ఇష్టం వచ్చిన రేట్లు ఛార్జ్ చేసి పేదవాడిని ఇబ్బందులు పాలు చేసే కార్యక్రమం జరగదు అది ఒక అడ్వాంటేజ్ అయితే రెండో అడ్వాంటేజ్ ద నెంబర్ ఆఫ్ సీట్స్ ఇట్ విల్ యాడ్ ప్రతి మెడికల్ కాలేజీ నూట యాభై సీట్లు అదనంగా యాడ్ అవుతాయి ఇందులో ఇందులో ఈ అదనంగా యాడ్ అయ్యే ఈ ప్రతి మెడికల్ కాలేజ్ సీటు ఆ హాస్పిటల్లోనే ఖర్చు అవుతుంది ఆ హాస్పిటల్కే పెడతారు ఆ మెడికల్ కాలేజ్ కోసమే ఖర్చు పెడతారు ఆ కాలేజ్ బతుకుతుంది ప్రైవేట్తో గొప్పగా కాంపిటీషన్ నిలబడగలుగుతుంది పిల్లలకు మేలు జరుగుతుంది ప్రజలకు మేలు జరుగుతుంది అలాంటిదా నేను నీ స్కాముల కోసం అమ్మాలనుకోవడం ఎంత మటుకు ధర్మం బేసికలీ మన కర్మ ఏమిటి అని అంటే బీజేపీ వాళ్ళకు సుగం తెలుసు సగం తెలియదు ఈ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పూర్తిగా అబద్ధాల మనిషి మోసాల మనిషి ఇవన్నీ నేను చెప్పినట్టువన్నీ వాస్తవాలు అయినప్పుడు టీటీడీ బోర్డులో కూడా ఇదే బీజేపీ పార్టీకి సంబంధించిన సీనియర్ మంత్రులకు సంబంధించిన రిప్రజెంటేటివ్స్ కూడా బోర్డులో సభ్యులుగా ఉన్నప్పుడు ఈ ప్రొసీజరు ఈ ప్రాసెస్ అనేది వాళ్ళకి తెలియదా కనుక్కోమని తెలియకపోతే తెలియకపోతే కనుక్కోమని చెప్పండి కనుక్కొని తప్పు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఈ మాదిరిగా దుష్ప్రచారం చేసుంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మీద అక్షింతలు చల్లి అక్షింతలు వేసే ధైర్యం ఈ బీజేపీ పార్టీకి ఉందని నేను అడుగుతాను నిజంగానే వాళ్ళలో చిత్తశుద్ధి ఉంటే నిజంగానే వాళ్ళ హిందువుల రిప్రజెంటేటివ్ కింద వాళ్ళు నిజంగానే సిన్సియర్గా నిజంగా వాళ్ళ మనుషులు అయితే సిన్సియర్ మనుషులు అయితే చంద్రబాబు నాయుడు తిట్టాలి చంద్రబాబు నాయుడును అక్షింతలు వేయాలి ఇంత దుర్మార్గం చేయడం ధర్మమేనా చంద్రబాబు అని చెప్పి చంద్రబాబు నాయుడును గట్టి కడగాలి నిజంగానే వాళ్ళల్లో సిన్సియారిటీ ఉంటే చేయమని చెప్పండి తెలియని వాళ్లకు ఏం జరుగుతూ ఉందో మిస్లీడ్ అయిపోయినప్పుడు ఎవరికైనా కానీ భావోద్వేగాలు పెరుగుతాయి దట్ ఈస్ ఎగ్జాక్ట్లీ వాట్ చేయకూడని పని చంద్రబాబు నాయుడు నేను తప్పుపట్టేది అందుకోనే తప్పు పడుతున్నా ఎందుకు తప్పుపడుతున్నా చంద్రబాబు నాయుడు ఎందుకు తప్పు పడుతున్నా తాను చేసిన తప్పును ఎందుకు చెప్తా ఉన్నా ఎందుకనంటే తాను కావాలని భావోద్వేగాలను రెచ్చగొట్టే విధంగా తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నాడు కానీ యాక్చువల్గా ఏంది ప్రొసీజర్ ఏంది అనేది క్లియర్ కట్గా ఉన్నప్పుడు క్లియర్ కట్గా కనిపిస్తూ ఉన్నప్పుడు తెలిసినప్పుడు ఈ మాదిరిగా దుష్ప్రచారం చేయడం ధర్మమేనా రమేష్ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తికి దేవుని మీద భక్తి ఎప్పుడూ ఉండదు నేను రాసి చెప్తున్నా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి దేవుడిని రాజకీయాల కోసం ఉపయోగ ఉపయోగించుకునే అత్యంత హీన హేయమైన మనసు కలిగిన వ్యక్తి ఆ మనిషికి ఎప్పుడు భక్తి లేదు భక్తి ఉండదు కూడా అటువంటి వ్యక్తి తన హయాంలో ఏదైనా కానీ చెడు టీటీడీకి ఏదైనా జరిగే కార్యక్రమం జరిగినా జరిగి ఉన్నా అది ఒక ఆయన హయాంలో మాత్రమే జరగగలుగుతుంది మిగతా ఎవరి హయాంలో జరగదు ఎందుకంటే ఆయన దేవుడు అంటే భయము లేదు దేవుడు అంటే భక్తి లేదు ఎవరు పోతా ఉన్నాడబ్బా యా సీనియర్ లీడర్ పోతా ఉన్నాడు ఏమవుతుంది నీళ్ళు ఏమవుతుంది ఇంకో వస్తారు దుర్గా అల్టిమేట్గా వాడు గుర్తుపెట్టుకోవాల్సిందేందంటే కుతరక ఎప్పుడైనా కూడా గుర్తు గుర్తుపెట్టుకో లీడర్ అనేవాడు ప్రజల నుంచి పుడతాడు అందరు గుర్తుపెట్టుకునే మాట నేను చెప్తాను లీడర్ ఎప్పుడు ప్రజల నుంచి పుడతాడు ఇన్కంబెన్సీ అన్నది ఏదైతే ఉందో ఈ సూపర్ సిక్స్లో సూపర్ సెవెన్లు ఎప్పుడైతే వీళ్ళ అబద్ధాలన్నీ మోసాలైనప్పుడు ఆ కోపం నుంచి ఆ కోపం నుంచి వచ్చే ఓటు ఎవరినైనా కాల్చేస్తారు ఎవరైనా కూడా అధికార పార్టీ లేక ఎవరైనా కూడా ఒకరో ఇద్దరు పొరపాటున వాళ్ళు పోయినారంటే వాళ్ళ గ్రహపాఠం